Hi friends, welcome to the my channel. ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి పీఠాధిపతిగా ఎదిగిన గురువు శ్రీ రాఘవేంద్ర స్వామి. ఆయన జీవితం ఎంతోమందికి ఆదర్శప్రాయము. వెంకటేశ్వరుని వరప్రసాదంగా జన్మించినటువంటి రాఘవేంద్రులు ఎన్నో మహిమలు, అద్భుతాలను చేశారు. ఆయన అసామాన్యమైన ప్రజ్ఞా పాటవాలు, మేధోశక్తి అమోఘం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి చరిత్ర, అయినటువంటి మహిమలు, ఆయన సమాధి స్థితిని పొందే వరకు ఆయన చేసినటువంటి కృషి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. 1571లో కాంచీపురం సమీపంలోని భువనగిరిలో ఒక నిరుపేద కుటుంబంలో తిమ్మనభట్టు గోపిక దంపతులకు జన్మించారు రాఘవేంద్రుల వారు. వెంకటేశ్వరుని కృపతో జన్మించిన ఆయనకు తల్లిదండ్రులు వెంకటనాథుడు అని నామకరణం చేశారు. ఆయన తాతగారు శ్రీకృష్ణదేవరాయలి ఆస్థాన వైనికుడిగా ఉండేవారు. వెంకటనాథుడి బాల్యంలోనే తల్లిదండ్రులు గతించారు. ఆనాటి నుంచి కూడా తన బావగారి సంరక్షణలో ఉంటూ సర్వశాస్త్ర పారంగతుడు అయ్యాడు. వెంకటనాథుడికి యుక్త వయసులోనే సరస్వతి అనే మహిళతో వివాహం జరిగింది. తర్వాత వీరికి ఒక కుమారుడు కూడా జన్మించాడు. ఆనాటి నుంచి వెంకటనాథుడికి కుటుంబ పోషణ భారంగా మారిపోయింది. ఏమీ తోచని నిస్సహాయ స్థితిలో భువనగిరిని వదిలి కుంభకోణానికి చేరుకున్నాడు వెంకటనాథుని కుటుంబం. ఆయనకు తాత్కాలికంగా సుధీంద్ర తీర్థుల వారి ఆశ్రయం లభించింది. వెంకటనాథుని అసామాన్యమైన ప్రజ్ఞా పాటవాలను చూసి ఆశ్చర్యపోయారు సుధీంద్ర తీర్థుల వారు. ఆయన మేధాశక్తిని, శాస్త్ర ప్రావీణ్యాన్ని అభినందించకుండా ఉండలేకపోయారు. వెంకటనాథుని వినయ విధేయతలు, చిత్తశుద్ధి గురువైన సుచంద్ర యతేంద్రియులను ఎంతగానో ఆకర్షించాయి. వయోభారంతో ఉన్న సుచంద్రుల వారు ఒకనాడు శిష్యుడు అయిన వెంకటనాథుణ్ణి పిలిపించి, వెంకటనాథ, నేను వృద్ధాప్యంలో ఉన్నాను. ఈ శరీరం నేడో రేపో అన్నట్లుగా ఉంది. రామచంద్రమూర్తి ఆరాధన నిరంతరాయంగా కొనసాగేందుకు నా తరువాత ఈ పీఠాధిపత్యము నీవు వహించాలి అని తన మనసులో ఉన్న కోరికను బలంగా వినిపించారు. అందుకు వెంకటనాథుడు తనకు భార్యాబిడ్డలు, కుటుంబం ఉంది అని, కుటుంబ పోషణ భారం తనదే అని, వారిని మధ్యలో వదిలేసి రాలేను అని గురువుతో చెప్పి వెళ్ళిపోయారు. తన కష్టకాలంలో సహాయం చేసిన గురువుగారి మాటను కాదని వచ్చేశాను అని బాధతోనే ఆ రోజు రాత్రి నిద్రకు ఉపక్రమించారు. అప్పుడు కలలో సరస్వతీదేవి ప్రత్యక్షం అయ్యి, నాయన వెంకటనాథ, నీవు కారణ జన్ముడవు. నీ అద్భుతమైన మేధాశక్తితో సద్గురువు అయి దారి తప్పిపోయిన జనాలకు దారి చూపు. నీవు నీ గురువు చెప్పినట్లుగా చెయ్యి అని చెప్పిందట. వెంటనే నిద్ర నుంచి మేల్కొన్న వెంకటనాథుడు గురువుగారి సన్నిధికి చేరుకున్నారు. అప్పుడు సుధీంద్ర తీర్థులని ఎంతగానో సంతోషించి వెంకటనాథుని తంజావూరులోని తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి శాస్త్రోక్తంగా సన్యాస దీక్షను ఇచ్చి పీఠాధిపతి బాధ్యతలను అప్పగించారు. అప్పుడే వెంకటనాథుని పేరును రాఘవేంద్ర స్వామిగా దీక్షానామం చేశారు. రాఘవేంద్ర స్వామిగా సన్యాస దీక్ష తీసుకునే నాటికి ఆయన వయసు 23 సంవత్సరాలు. ఆ తర్వాత 40 ఏండ్ల పాటు అతి పవిత్రమైన జీవనాన్ని గడిపి నియమనిష్టలతో నిత్యం కూడా మూలరాముని ఆరాధించేవారు. రాఘవేంద్రుడు ఎన్నో మహిమలను, అద్భుతాలను చేశారు. ఒకనాడు ఆ ప్రాంత నవాబు రాఘవేంద్రుని పరీక్షించదలిచి రెండు బుట్టలలో మాంసాన్ని పంపాడు. కానీ శిష్యులు ఆ బుట్టను తెరిచి చూడగా అందులో పండ్లు, పువ్వులు కనబడ్డాయి. దాంతో నవాబు తన తప్పును తెలుసుకుని రాఘవేంద్ర స్వామి వారి సన్నిధిని కోరాడు. ఒకసారి మృతి చెందిన బాలుడికి ప్రాణం పోసి తన మహిమలను దశ దిశలా వ్యాప్తి చేశాడు. ఇలాంటి ఎన్నో మహిమలను రాఘవేంద్ర స్వామి సోదరి కుమారుడు అయిన నారాయణాచార్యుడు రాఘవేంద్ర విజయము అన్న గ్రంథంలో నిక్షిప్తం చేశారు. రాఘవేంద్రుల వారు 40 ఏండ్ల పాటు పీఠాధిపతిగా కొనసాగిన తర్వాత ఒకనాడు తన శిష్యుడు అయిన వెంకన్నను పిలిచి తుంగభద్ర నదీ తీరాన మంత్రాలయంలో తాను జీవసమాధి కావడానికి అందమైన బృందావనాన్ని నిర్మించమని కోరుకున్నాడు. ఆ విధంగానే చక్కటి బృందావన మందిరాన్ని నిర్మించాడు వెంకన్న. 1671వ సంవత్సరంలో sri raghavendra swamy సమాధి స్థితిని పొందారు. ఆయన బృందావన సమాధిని 1200 సాలగ్రామాలతో మూసివేశారు ఆయన శిష్యులు. రాఘవేంద్ర స్వామిని విష్ణు భక్తుడు అయిన ప్రహ్లాదుడి అవతారంగా భావిస్తారు. సమాధిగతుడు అయిన తర్వాత కూడా రాఘవేంద్రుల వారు చూపినటువంటి మహిమలు, చేసిన అద్భుతాలు అనేకమున్నాయి. సమాధిని పొందిన 700 సంవత్సరాల వరకు సూక్ష్మ రూపంలోనే బృందావనంలోనే ఉండి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాను అని ఆయన మాట ఇచ్చిన విధంగానే నేటికి కూడా ఆయన మహిమలను ఆస్వాదిస్తూ ఉన్నారు భక్తులు. ఆయన స్వతంత్ర రచనల్లో సూత్రాలకు రాసిన భాష్యము, భక్త సంగ్రహము భారతీయ తత్వశాస్త్రానికి అపురూపమైన కానుక. వివిధ భాషలకు సులభంగా వ్యాఖ్యానాలు రచించి మధ్వ సిద్ధాంత ఔన్నత్యాన్ని గుబాళింపచేశారు. ఐతర ఉపనిషత్తు మినహా 9 ప్రధాన ఉపనిషత్తులకు వ్యాఖ్యానాలు రచించారు. వ్యాసతీర్థుల చంద్రికలకు ప్రకాశిత పేరుతో చేసిన పరిమళ వ్యాఖ్యానంతో పరిమళాచార్యుడిగా ఖ్యాతికెక్కారు శ్రీ రాఘవేంద్ర స్వామివారు. గురు పూర్ణిమ నాడు మంత్రాలయంలోని రాఘవేంద్రుల వారికి ప్రత్యేకమైన పూజలను నిర్వహిస్తారు. ఆ రోజు దేశ నలుమూలల నుంచి అనేక మంది భక్తులు రాఘవేంద్రుడి బృందావన సమాధిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఓకే, మరి ఇవి మంత్రాలయంలోని రాఘవేంద్ర స్వామి వారి ఆలయ చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.